హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటనుకుంటున్నారా? ఇది బర్త్డే పార్టీ అండి. మేము వెళ్ళాము దీనికి. ఇది అసలు లేట్ అయింది అప్లోడ్ చేయడానికి. ఇది లాస్ట్ మంత్ వీడియో అనమాట. పెట్టడం లేట్ అయింది, ఈరోజు పెడుతున్నాను. ఇది మా వారికి తమ్ముడు అవుతాడనమాట, బాబాయ్ వాళ్ళ అబ్బాయి అనమాట. తన బర్త్డే, అన్నయ్య తమ్ముడు బర్త్డే పక్క పక్కన రోజు వచ్చాయని ఒకళ్ళ బర్త్డేనే సెలబ్రేట్ చేస్తున్నారు. చూడండి, కేక్ మీద రెండు పేర్లు కనిపిస్తున్నాయి కదా. నిన్నేమో తమ్ముడి బర్త్డే అనమాట, ఈరోజు అన్నయ్య బర్త్డే. అందుకే రెండు పేర్లు వేయించుకున్నారు, ఇద్దరివి సెలబ్రేట్ చేసినట్టు అనమాట. ఇంకా నిన్న సెలబ్రేట్ చేయడానికి తనకి ఇష్టం లేదు చిన్న బాబుకి, ఇంకా పెద్ద అబ్బాయిది సెలబ్రేట్ చేస్తున్నారు. ఇంకా కేక్ కటింగ్కి మేము కూడా వెళ్ళాము. ఫుడ్ కూడా ప్రిపేర్ చేశారు. ఇంకా ఫుడ్ తినే వీడియో తీయడం మర్చిపోయాను నేను. ఇదిగోండి, ఇంకా ప్రేయర్తో చేసుకుంటాం కదా ఏదైనా celebration, ప్రేయర్ చేస్తున్నారు కేక్ కటింగ్ ముందు. నేను ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు కూడా వీడియో కవరేజ్ చేసుకుంటున్నారనమాట నాతో పాటు. ఇంకా నేను కంపల్సరీ వీడియో తీసుకుంటాను కదా నా కోసము, యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కోసము. ఇక వచ్చిన వాళ్ళు ఎక్కువ మందికి చెప్పలేదండి ఈసారి అయితే, ఎందుకంటే కొద్దిగా కుదరలేదు. ఇంకా అన్ఫార్చునేట్లీ ఇలా జరిగిందనమాట. ఎక్కువగా అంటే ఎక్కువ మందిని పిలిచి ప్రేయర్ ఏం పెట్టించలేదు, ఇంట్లో ఉన్న వాళ్ళతోనే ప్రేయర్ చేసుకొని కట్ చేసేస్తున్నాము. అప్పుడప్పుడు ఇలా సింపుల్గా కూడా చేసుకుంటూ ఉంటాం కదా. మా పిల్లలు చూడండి, కేక్ పెట్టమంటే ఫోటోకి పోజిస్తూ ఎగ్జైట్మెంట్గా వాడి నోట్లో పెట్టకుండా ఇంకా గట్టిగా నెట్టి నెట్టి చేస్తున్నారు ఇద్దరు. వాళ్ళకి అదో ఎగ్జైట్మెంటు. ఇలాంటి చిన్న పార్టీ పెద్దదా చిన్నదా అని కాదు, celebration ఇంపార్టెంట్ కదా. ఇలాంటివి చిన్న వీడియోలు కూడా ఎందుకు కవర్ చేసుకుంటానో మీకు తెలుసు కదా. ఇలా మనం యూట్యూబ్లో పెట్టడం వల్ల ఈ మెమొరీ అనేది అలా ఉండిపోతుంది, మీకు తెలిసిన విషయమే. ఇంకా మనం విడిగా సేవ్ చేసుకోకుండా అందులో స్వీట్ మెమొరీ లాగా అలా మనం ఉంచుకుంటే బాగుంటుంది కదా. మా అమ్మాయికి అబ్బాయికి కూడా తను కూడా పెట్టాడు కేకు. ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేశారు కానీ చెప్పాను కదా, ఆ వీడియో తీసుకోవడం నేను మర్చిపోయాను అనమాట హడావిడిలో. ఇక్కడ వరకు కేక్ తినిపించిన వాళ్ళ వరకు పెట్టాను వీడియో. ఈ చిన్న చిన్న వీడియోస్, అదే చిన్న చిన్న క్లిప్స్ తీసుకున్నాను, ఎక్కువగా ఏం తీయలేదు. ఇదిగోండి, ఆ రోజు జరిగిన బర్త్డే పార్టీ ఇది. ఇంకా కేక్ కటింగ్ అయిపోయింది. మేము భోంచేసుకొని ఇంకా అందరం వెళ్ళిపోయాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం తీస్తూ ఉంటాను. మీకు ఇది ఒకవేళ ఇంట్రెస్టింగ్గా ఉంటే చూడండి, ఇబ్బందిగా అనిపిస్తే అసలు వీడియో చూడకండి, బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. నచ్చితే లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రేపు వచ్చేస్తాను. ఓకేనా? Bye friends, thank you for watching. నా వీడియోస్ ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.